పోస్టాఫీస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రీమియంతో పదిహేను లక్షల వరకు బీమా, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలతో పది లక్షల వరకు బీమా కవరేజ్ ఉంటుంది. ఈ బీమా పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు వారికి వర్తిస్తుంది. ఈ పథకం తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలున్నాయి? ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ సంయుక్తంగా అద్భుతమైన ప్రమాద బీమా పథకాలు ప్రారంభించాయి. ప్రతి ఒక్కరికి సులభంగా అందుబాటులో ఉండే ఈ పథకాలు ప్రతిరోజు కేవలం రూపాయి యాభై పైసలు లేదా రెండు రూపాయల చొప్పున చెల్లించడం ద్వారా పది లక్షలు, పదిహేను లక్షల బీమా కవర్ అందిస్తాయి. పాలసీలు వినియోగదారుల ఆరోగ్యం, ప్రమాదాలు, శాశ్వత వైకల్యం, పిల్లల భవిష్యత్తు అనేక అంశాలను కవర్ చేస్తాయి. ముఖ్యంగా యాక్సిడెంటల్ డెత్, మెడికల్ ఎమర్జెన్సీలు, మాతృత్వ ఆరోగ్య సేవలు మొదలైనవి ఇందులో చేర్చారు. ప్రధాన బీమా అనేది ఎలా వర్తిస్తుంది అంటే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల బీమా తీసుకున్న వారికి, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల బీమా తీసుకున్న వారికి యాక్సిడెంటల్ డెత్ కి పది పదిహేను లక్షలు వర్తిస్తాయి. శాశ్వత వైకల్యం కలిగితే పది పదిహేను లక్షలు ఉంటాయి. ప్రాథమిక వైద్య ఖర్చుల కోసం ముప్పై వేల వరకు ఉంటాయి. పిల్లల భవిష్యత్తు విద్య కోసం లక్ష రూపాయల వరకు ఇవ్వనుంది. కుటుంబ రాకపోకలకు రవాణా ఖర్చులు ఇరవై ఐదు వేల చు- దాన సంస్కారాల కోసం ఐదు వేల ఖర్చులు ఇస్తారు. ఈ స్కీమ్లో బెనిఫిట్స్ ఉన్నాయని తెలిపారు. ఈ పథకాలను ఆదిత్య బిర్లా క్యాపిటల్ ద్వారా పొందవచ్చు. పాలసీ కొరకు దగ్గరలోని పోస్టాఫీసును సంప్రదించవచ్చు లేదా ఇరవై నాలుగు గంటల కాల్ సెంటర్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు.